శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మాత్రే నమః. ప్రేక్షకులందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో ప్రవేశిస్తున్నాం. ఈ కొత్త సంవత్సరం యొక్క ఎలా ఉండబోతోంది, దీని ప్రభావం ఏంటి, ఈ సంవత్సర ఫలితాలు ఏంటి, నవనాయకులు ఎవరు అనే అనేక విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా చైత్రస్య ప్రథమే పక్షే నూతనస్య మహాత్మనః కల్పారంభం తదా ప్రాహు యుగాది మనుకీర్తితం. అంటే చైత్రమాసం శుక్లపక్షం మొదటి రోజు నుంచి మనకి పాడ్యమి తిథి రోజు నుంచి కొత్త కల్పారంభం ప్రారంభమైంది అని కూడా మనకు తెలుస్తోంది. అంటే ఉగాది ఉగాసం ఉగాది అంటే యుగం ప్రారంభమైంది, కల్పం ప్రారంభమైంది, సృష్టి ప్రారంభమైంది అని కూడా మనకి ఈ ఉగాదిలో తెలుస్తోంది. అసలు ఉగాది అంటే ఉగస్య ఆది ఉగాది. ఉగా అంటే నక్షత్ర గమనం, అంటే చాంద్రమానం ప్రకారం నక్షత్ర గమనం ప్రకారం మనకి ఈ సంవత్సర ప్రారంభ దినం మనం ఈ చైత్రపక్ష శుక్ల పాడ్యమి నుంచి మొదలుపెట్టుకొని ఫాల్గుణ బహుళ అమావాస్య దాకా ఈ సంవత్సర కాలం మనకి జరుగుతుంది. ఆ మొట్టమొదటి రోజునే మనం ఉగాది అంటాం. ఈ ఉగాది రోజు ముఖ్యంగా మనం ఏంటంటే పంచాంగ శ్రవణం చేయాలి, నవనాయకుల ఫలితాలు తెలుసుకోవాలి. ఎందుకు నవనాయకుల ఫలితాలు తెలుసుకోవాలి, ఎందుకు పంచాంగం తెలుసుకోవాలి, ఏం వింటే ఏమన్నా లాభమా, మనకేముంది అంటే కనుక ఏ ఏ పనైనా మనం ఒకసారి చేసినప్పుడు ఆ రోజు మనం దినం ప్రారంభమైనప్పుడు మొదటి రోజు ఎలా చేస్తామో ఆ రోజంతా అలాగే ఉంటుందని ఎలా అనుకుంటాము, అలాగే సంవత్సర ప్రారంభ రోజు అనగా ఎవరైతే మంచి శుభారంభంగా మనం ప్రారంభించుకొని ఆ సంవత్సరం అంతా ఎలా ఉండబోతోంది, ఏ గ్రహాలు ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి, ఏ విషయాల్లో అనుకూలతలు ఉన్నాయి, ఏ విషయాల్లో ప్రతికూలతలు ఉన్నాయి అని ఒక తెలుసుకోవటం వలన శుభముహూర్తాలు ఎప్పుడు, అశుభముహూర్తాలు ఎప్పుడు, ఇవన్నీ తెలిసిపోయి మనకి పంచాంగం. కాబట్టి దాన్ని మనం శ్రవణం చేయటం వలన ఆ విషయంలో మనకి ఈ సంవత్సరం అంతా ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయాలు కూడా మనం తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. అంటే అందుకోసం కంపల్సరీగా సంవత్సరాది రోజు ఉదయమే ప్రాతకాలమే సూర్యోదయం పూర్వమే స్నానం చేసి మంగళ స్నానాలు ఆచరించి చక్కగా దేవతారాధన గణపతికి, లక్ష్మీదేవి, సరస్వతీదేవికి, ఆదిత్యాది నవగ్రహాలకి సూర్యారాధన ఇవన్నీ చేసుకున్న తర్వాత షడ్రుజోపేతమైన ఉగాది పచ్చడి మనం ప్రసాదంగా నివేదించి ప్రసాదం తీసుకొని ఆ రోజు మనం పంచాంగ శ్రవణం చేయాలి. పంచాంగం అంటే ఏంటి? తిథి వార నక్షత్రం యోగం కరణమేవచ లోకోయం ధర్మసాధకం కర్తం. అంటే తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం ఈ ఐదు అంగాలకి సంబంధించి తెలిపే శాస్త్రమే పంచాంగం. అంటే ఎందుకంటే తిథి వార నక్షత్రాలు మనకు తెలుసుకోవాలా అంటే ఏ పని ప్రారంభించాలన్నా ఆ రోజు యొక్క కాలస్వరూపం, అంటే పంచాంగం అంటేనే ఒక రకంగా కాలస్వరూపం అని చెప్పచ్చు. నవగ్రహాల స్వరూపం ఆ రోజు ఎలా గమనం ఉంది, ఏ ఏ రాశుల్లో సంచరిస్తున్నాయి, ఏ ఏ నక్షత్రాల్లో సంచరిస్తున్నాయి, ఏ నక్షత్రాలు ఏ పనులకు అనుకూలం, శుభముహూర్తాలకు కానీ అశుభముహూర్తాలకు కానీ, అలాగే మనం ఏమైనా పంటలు వేయటానికి కానీ ఏ పంటలు పండుతాయి, ఈ సంవత్సరం ధరలు ఎలా ఉంటాయి, ఇవన్నీ తెలుసుకునేవి కూడా మనకి వీటి మీదే ఆధారపడి ఉంటుంది.
ఈ సంవత్సరంలో వర్షాలు ఎలా వస్తాయి, ఎంత బాగా పడుతాయా లేదా, ఇలా తెలిసేవన్నీ కూడా మనం పంచాంగం. కాబట్టి ఆ పంచాంగాన్ని మనం ఈరోజు శ్రవణం చేయటం వలన, ఎవరైనా పెద్దలు చక్కగా పంచాంగం రాసిన వారు చక్కగా ఆ విషయాలు చెప్తుంటే మనం వినటం వలన దానివల్ల ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయని కూడా మనకు శాస్త్రద్వారంగా తెలుస్తుంది. సరే, ఇవన్నీ బాగానే ఉన్నాయండి. ఈ సంవత్సరం ఏంటి, మనం మొన్నటిదాకా క్రోధీనామ సంవత్సరం జరుపుకున్నాం. ఇప్పుడు శ్రీ విశ్వావసునామ సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఎన్నో సంవత్సరం అంటే ప్రభవాది అరవై సంవత్సరాల్లో ముప్పై తొమ్మిదవ సంవత్సరం మనకి విశ్వావసునామ సంవత్సరం. ఈ విశ్వావసునామ సంవత్సరం అంటే విశ్వానికి సంబంధించింది, అందరికీ శ్రేయస్కరమైందని కూడా అర్థం చెప్తోంది. అంటే ఈ ఈ సంవత్సరం మార్చి ముప్పై రెండు వేల ఇరవై నాడు చైత్రపక్ష శుక్ల పాడ్యమి ఆదివారం నుండి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ప్రారంభమవుతుంది. మళ్ళీ ఈ సంవత్సరం ఫలితం ఎలా ఉంది అని చూస్తే కనుక ఈ విశ్వావసునామ సంవత్సరం ఫలితం చూస్తే పంటలు ఏంటంటే మధ్యమంగా పండుతాయి. అంటే అటు ఎక్కువ కాదు అటు తక్కువ కాదుగా ఉంటాయి. వర్షాలు మటు కొంచెం అధికంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ధరలు పెరుగుతాయి. చోర భయం అధికంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రజలు ఎక్కువగా అనారోగ్యంతోనూ రోగాలతోనూ బాధపడే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రభుత్వాలు ప్రజల విశ్వాసాన్ని కోల్పోతారు అని కూడా మనకి తెలుస్తుంది. అసలు ఈ సంవత్సరాలు ఎలా ఏర్పడ్డాయి, ఈ సంవత్సరాలకి పేర్లు ఎలా వచ్చాయని చూస్తే కనుక బ్రహ్మ మానసపుత్రుడైన నారద మహర్షి ఒకసారి విష్ణుమాయ వలన ఒక స్త్రీ రూపం దాల్చవలసి వచ్చింది. ఆ స్త్రీ రూపం దాల్చినప్పుడు ఆయన ఆ సమయంలో ఒక రాజుని వివాహం చేసుకుని ఒక అరవై మంది సంతానాన్ని కనటం జరిగింది. ఆ మహారాజు యుద్ధంలో అరవై మంది సంతానాన్ని కూడా కోల్పోవడం జరిగింది, చనిపోయారు. అప్పుడు ఆ స్త్రీ రూపంలో ఉన్న నారదుడు దుఃఖించి, ఈ నా అరవై మంది సంతానం ఇదయ్యారు ఆ విష్ణుమాయ వల్ల అనుకుంటే, ఆ విష్ణుమూర్తి అప్పుడు ఆయనకి ఒక ఈ నారద మహర్షి ఒక అనుగ్రహం ఇచ్చాడు. ఈ అరవై మంది పేర్లతోనే కాలగమనంలో వాళ్ళ పేర్లతోనే సంవత్సరాలు ఉంటాయి. ఈ అరవై సంవత్సరాలు ప్రభవాది మనకి మొత్తం అక్షయనామ సంవత్సరం దాకా వరుసగా ఉంటాయి, వాళ్ళ పేరుతోనే ఈ అరవై సంవత్సరాలు ఏర్పడతాయని చెప్పి చెప్పడం జరిగిందన్నమాట. అప్పటి నుంచి మనకి ఈ సంవత్సరాల పేర్లు, ఆ అరవై మంది పిల్లల పేర్లు ఈ సంవత్సరాల పేర్లుగా వచ్చాయన్నమాట. అట్లా అరవై సంవత్సరాల్లో మనం ఇప్పుడు ప్రస్తుతం ఈ సంవత్సరం జరుపుకునేది శ్రీ విశ్వావసునామ సంవత్సరం. ఇది ముప్పై తొమ్మిదవ సంవత్సరం. కాబట్టి ఈ సంవత్సరం విశ్వానికి సంబంధించిన విషయాలు మనకి ఎక్కువగా జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే కొత్త సంవత్సరం వచ్చింది. ఈ కొత్త సంవత్సరం వచ్చినప్పుడు మనకు ఒక క్యాబినెట్ ఏర్పడుతుంది. ప్రభుత్వాలు ఏర్పడినప్పుడు ఎలా ఉంటుందో ఈ సంవత్సరం అంతా కూడా కొన్ని గ్రహాల ప్రభావం వాళ్ళ వాళ్ళకి పోర్ట్ఫోలియోస్ నిర్ణయించబడతాయి అన్నమాట. వాటిని నవనాయకులు, ఇరవై ఒక్క మంది ఉపనాయకులు ఉంటారు. ఈ నవనాయకులు ఎంతమంది శుభులు, ఎంతమంది పాపులు అని చూస్తే కనుక అసలు నవనాయకులు ఎవరు అంటే ఉగాది ఏర్పడిన వచ్చిన రోజు యొక్క తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలు బట్టి రాజు రవి భగవానుడు అయ్యాడు. ఈ సంవత్సరానికి రాజు రవి, మంత్రి చంద్రుడు.
సేనాధిపతి శని, సస్యాధిపతి బుధుడు, ధాన్యాధిపతి కుజుడు, అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి రవి, రసాధిపతి శుక్రుడు, నీరసాధిపతి బుధుడు. అంటే ఈ నవనాయకుల్లో నాలుగు మంది శుభులు, ఐదుగురు పాపులుగా ఉన్నారు. ఇక ఇరవై ఒక్క మంది ఉపనాయకులు ఉంటారు. ఈ ఇరవై మంది ఉపనాయకుల్లో పదమూడు మంది శుభులుగా ఉన్నారు, ఎనిమిది మంది అశుభులుగా ఉన్నారు. అంటే వీళ్ళు ఒక్కొక్కరు కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తారు అని ఇప్పుడు మనం ఒక్కొక్కరి గురించి కూడా ఫలితాలు ఈ సంవత్సరం ఎలా ఉండబోతున్నాయి తెలుసుకుందాం. అలాగే గ్రహణాలు ఎప్పుడు, మోఢం ఎప్పుడు అనే విషయం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నవనాయకుల గురించి తెలుసుకున్నాం. దాంట్లో రాజు మనకి రవి అయ్యాడు. రాజు రవి అవ్వటం వలన ఈ విశ్వావసు సంవత్సరం ఎలా ఫలితాలు ఇస్తాడు అంటే కనుక, సహజంగా రవి రాజు అయినప్పుడు రాజుల మధ్య పరస్పర వైరం ఉంటుంది. అంటే కొంచెం యుద్ధాలు కలిగినట్టు కానీ ఇలాంటివి ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వర్షాలు సామాన్యంగా ఉంటాయి. ప్రజలు రాజుల వలన, ఆయుధాల వలన భయంగా ఉంటుందన్నమాట. అంటే ప్రజలు ప్రభుత్వ ప్రభుత్వాలు ప్రజల యొక్క విశ్వాసాన్ని ఈ సంవత్సరంలో కోల్పోతారని చెప్పవచ్చు. అలాగే చోరీ చోరుల వలన, అగ్ని వలన కూడా భయం అధికం అవుతుందని చెప్పవచ్చు. అంటే అలాంటి ప్రమాదాలు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఇక మంత్రి చంద్రుడు అనుకున్నాం. మంత్రి చంద్రుడు అవటం వల్ల అన్ని పంటలు కూడా చాలా బాగా పండుతాయి, రాష్ట్రాలు సుభిక్షంగా ఉంటాయి. ఎందుకంటే ధాన్యాధిపతి చంద్రుడు కాబట్టి చక్కగా చాలా బాగుంది. ఇక సేనాధిపతి అంటే మనకి ఆర్మీకి అధ్యక్షుడు సేనాధిపతి శని అవ్వటం వలన రాజులు సహజంగా ధర్మాన్ని వీడతారు. అంటే అధర్మపరులుగా ప్రవర్తించడం ఎక్కువగా ఉంటుంది. ప్రజల్లో కూడా ఎక్కువగా పాప కార్యాచరణ మీద ఆసక్తి ఎక్కువగా పెరుగుతుంది. ఒకరినొకరు ఎక్కువగా కలహాలు పెంచుకుంటానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంది. ఇక సస్యాధిపతి, ఈ సస్యాధిపతి బుధుడయ్యాడు. సస్యాధిపతి బుధుడు అవటం వలన గాలులతో కూడిన వర్షాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఉరుములు, మెరుపులు, మేఘాలతో కూడిన వర్షాలు, ఈదురు గాలులతో కూడిన వర్షాలు ఎక్కువగా పండే అవకాశం ఎక్కువగా ఉంది. దానివలన పంట నష్టం కూడా జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ధాన్యాధిపతి కుజుడు, ధాన్యాధిపతి కుజుడు అవటం వలన ఎర్ర భూములు అంటే ఎర్రటి నేలల్లో ఉన్న పంటలు బాగా పండుతాయి. అర్ఘ్యాధిపతి రవి అవటం వలన ధరలు తగ్గుతాయి. స్వల్ప వృష్టి, వర్షం తక్కువగా ఉండటం వల్ల కూడా ఒక్కొక్కసారి ఆకలి బాధలు పెరుగుతాయని కూడా చెప్పవచ్చు. ప్రజలకు ప్రభుత్వం వలన సమస్యలు కూడా ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మేఘాధిపతి రవి, ఈ మేఘాధిపతి రవి అయినందువలన పంటలు చాలా తక్కువగా పండుతాయి. ఎర్రని ధాన్యాలు బాగా పండుతాయి. అంటే కందులు, ఎరుపు వస్తున్న మినప పంటలు ఇలాంటివన్నీ కూడా, ఇలాంటి ధాన్యాలు, ఎరుపు రంగు ఉన్న పంటలన్నీ కూడా బాగా పండుతాయి. రసాధిపతి శుక్రుడు అవటం వలన క్షార వస్తువులు, కందమూలాలు, రస వస్తువులు అంటే ఉప్పు, కర్పూరం, బెల్లం, పంచదార, చెరుకు ఇలాంటి పంటలన్నీ కూడా చాలా బాగా పండుతాయి. వాటి ధరలన్నీ కూడా చాలా వరకు అదుపులో ఉంటాయి అన్నమాట. ఇంకా నీరసాధిపతి బుధుడు అవటం వలన పెసర ధాన్యం, వివిధ రకాల ధాన్యాలు చాలా బాగా పండుతాయి, సమృద్ధిగా పండుతాయి. అలాగే మనం రాళ్లల్లో మనం పచ్చలు అనుకుంటాం కదా, ఆ మరకత, ఆ మాణిక్యాలు, పచ్చలు అన్న ధరలు పెరుగుతాయి వాటికి.
ఈ మొత్తం తొమ్మిది మంది నవనాయకుల్లో నలుగురు శుభులుగా ఉన్నారు, ఐదుగురు పాపులుగా ఉన్నారు. అలాగే వీరికి సపోర్టుగా ఒక ఇరవై ఒక్క మంది ఉపనాయకులు ఉంటారు. ఈ ఉపనాయకుల్లో పదమూడు మంది శుభులు, ఎనిమిది మంది పాపులుగా ఉన్నారు. మొత్తం మీద ఈ విశ్వావసు సంవత్సరంలో ప్రజలు కొంచెం చిన్నపాటి ఇబ్బందులు, ప్రభుత్వం వల్ల సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి ఎక్కువగా కనిపిస్తుంది. అనారోగ్య సూచనలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇక ఈ సంవత్సరంలో మూఢం ఎప్పుడు అంటే మనకి గురుమూఢమి, శుక్రమోఢమి ఉంటుంటాయి. ఆ సమయంలో మనం ఎప్పుడు మూఢం వచ్చినప్పుడు సహజంగా ఎటువంటి శుభకార్యాలు చేసుకోం కాబట్టి ఈ సంవత్సరంలో గురుమూఢమి పది ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి తొమ్మిది ఏడు ఇరవై ఐదు దాకా, శుక్రమూఢమి ఇరవై ఆరు పదకొండు ఇరవై ఐదు నుండి పదిహేడు రెండు ఇరవై ఆరు వరకు ఉంటుంది. ఇక గ్రహణాలు మనకి ప్రతి సంవత్సరం గ్రహణాలు ఏర్పడుతుంటాయి. ఈసారి గ్రహణం ఏడు తొమ్మిది ఇరవై ఐదు నాడు భాద్రపద పౌర్ణమి రోజు శనివారం రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతోంది, మన దేశంలో కనిపిస్తుంది. అలాగే మూడు మూడు రెండు వేల ఇరవై ఆరు నాడు ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి మంగళవారం నాడు కేతుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతోంది. ఇవి ఈ సంవత్సరం ఉన్న మనకి నవనాయకులు, వాటి ఫలితాలు ఇవి. సగా ద్వాదశ రాసులకి ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయి? మేషరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. మిథున రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. karkataka rasi వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. simharasi వారికి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. kanyarasi వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం తొమ్మిది. తులారాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం కూడా రెండు. వృశ్చిక రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. ధనస్సు రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, అవ రాజపూజ్యం ఒకటి, అవమానం రెండు. మకర రాశి వారికి చూస్తే కనుక ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఆరు. కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. మీనరాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఇది ఈ సంవత్సరం యొక్క మనకి పంచాంగంలో ఉన్న మెయిన్ వివరాలు. ఇక పంచాంగ శ్రవణ ఫలితం వల్ల ఏంటో అని కూడా తెలుసుకుందాం. ఉగాది రోజు పంచాంగ శ్రవణం చేయటం వలన ఉన్న ఫలితాలు ఏంటి? పంచాంగం అంటే తిథి వారంచ నక్షత్రం యోగం కరణమేవచ పంచాంగమితి విఖ్యాతం లోకోయం కర్మ సాధనం. అంటే తిథి వార నక్షత్ర యోగ కరణాలు ఈ ఐదు అంగాలతో కూడిందే పంచాంగం.
నూతన సంవత్సరాలు అంటే ఉగాది రోజు మంగళ స్నానం ఆచరించి శుభులై చక్కగా నూతన వస్త్రాలు ధరించి లక్ష్మీ గణపతుల ఆరాధన, సరస్వతి కులదేవులతో పాటు ఆదిత్యాది నవగ్రహాల ఆరాధన చేసుకొని పంచాంగ శ్రవణం చేయాలి. పంచాంగం అంటే ఒక సంవత్సరం సంబంధించిన ప్లానర్ కింద చెప్పవచ్చు. అంటే సంవత్సరంలో ఏ పంటలకు అనుకూలం, వర్షాలు ఎప్పుడు పడతాయి, ప్రభుత్వాలు ఎలా ఉంటాయి, వాతావరణం ఎలా ఉంటుంది, ధరలు ఎలా ఉంటాయి, వివాహాది శుభముహూర్తాలకు ఎప్పుడు కాలం అనుకూలంగా ఉంది, ఇవన్నీ మనం పంచాంగంలో ఉంటాయి. కాబట్టి వాటి గురించి సంవత్సరం మొదటి రోజున మనం తెలుసుకోవడం వలన ఆ సంవత్సరంలో ముఖ్యమైన పనులన్నీ కూడా మనం ఎప్పుడు చేసుకోగలుగుతాము అని ఒక ప్లాన్ చేసుకుంటానికి కూడా ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. పంచాంగ శ్రవణం చేయడం వల్ల చాలా ఉత్తమమైన ఫలితాలు మనకి శాస్త్రాల్లో చెప్పబడ్డాయి. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగాస్థాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిత ఉత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగం ఆకర్ణయాత్. అంటే మంగళకరమైన కార్యక్రమాలు జరుగుతాయి వినటం వలన. రిపుహరం శత్రువుల యొక్క బాధలు తొలగుతాయి. దుస్వప్నాలు ఎవరన్నా వస్తే కనుక అవి కూడా నశింపజేస్తాయి. గంగా స్నానం చేసినంత పుణ్యఫలం మనకి పంచాంగ శ్రవణం వలన వస్తుంది. అలాగే గోదానం చేసినంత ఫలం కూడా మనకి సమానమైన ఫలితం ఉగాది రోజు పంచాంగ శ్రవణం నవనాయకుల గురించి తెలుసుకోవడం వల్ల వస్తుంది. ఆయుర్వృద్ధి కలుగుతుంది. అలాగే శుభకరం, సంతానం యొక్క అభివృద్ధిలోకి వస్తారు. అన్ని కర్మలకి కూడా నానా వివిధ కర్మలన్నిటి కూడా ఎలా చేసుకుంటానికి సాధనం సుగమనం అవుతుంది. ఈ కర్మ పంచాంగం ఈరోజు వినటం వలన ఈ ఉగాది రోజు ఆ సంవత్సరం అంతా కూడా మనకి ఏ సమయాల్లో ఏ పనులు చేసుకోవటం అన్న విషయం తెలుసుకోవటం వలన ఆ పనులు ఆ సమయాల్లో చేయటం వలన ఇప్పుడు నేను చెప్పిన ఫలితాలన్నీ కూడా మనకి లభిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు కూడా పంచాంగం తిథివార నక్షత్ర యోగ కరణాల గురించి తెలుసుకోవాలి. దానికి తగ్గట్టుగా మనం అనుకూలమైన పనులు అనుకూలమైన సమయాల్లో చేసుకోవడం వలన ఆ ఫలితాలు ఇంకా అనుకూలంగా మారతాయి. అలాగే ఈ సంవత్సరం మొదటి రోజు ఈ సం అన్ని విషయాలు మనం తెలుసుకోవడం వలన పంచాంగ శ్రవణం వినటం వలన అన్ని రకాల ప్లానింగ్ చేసుకొని ఆ సంవత్సరం అంతా కూడా సుఖ సంతోషాలతో, ఆయుర్వృద్ధితో, ధన సంపాదనతో వర్ధిల్లడానికి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విశ్వావసునామ సంవత్సరం ఉగాది రోజు చక్కగా ఉదయం పంచాంగ శ్రవణం చేయండి. ఆ ఆ ఫలితాలన్నీ ఆ ఈశ్వర అనుగ్రహం మీకు అందరికీ కూడా కలగాలని భావిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.